ఈ IKP అంటే ఏంటమ్మా?
ఇందిరా క్రాంతి పథకం పేదరిక నిర్మూలన సంస్థ.
ఈ IKP Center యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదమ్మా?
రైతులకు కొంచెం మేము లాభం చేకూర్చ, బయట దళారులకు అమ్ముకుంటారు రైతులు, కానీ రైతులకు అంత అవగాహన లేక రై బయట దళారులకు అమ్మేసరికి వాళ్లకు తగిన గిట్టుబాటు రేటు రాదు, కొంచెం నష్టపోతారు. కాబట్టి దళారుల దగ్గర రేటు తక్కువ వస్తది. మా దగ్గర అయితే గవర్నమెంట్ తగిన రేటు వాళ్ళకు ఇవ్వడానికి ఉన్నారు కాబట్టి రైతులకు లాభం జరగాలనే ఉద్దేశంతో ఈ IKP సెంటర్లు అనేది పెట్టడం జరిగింది.
ఈ IKP సెంటర్ల సన్న వడ్ల రేట్ ఎంత ఉంది, దొడ్డు వడ్ల రేట్ ఎంత ఉంది?
సన్న వడ్లకు ఇరవై మూడు వందల ఇరవై కానీ మళ్ళీ గవర్నమెంట్ దానికి బోనస్ కలిపి ఇరవై ఎనిమిది వందలు ఇస్తుంది. కానీ ఇప్పుడు మనకు సన్న వడ్లు తక్కువ పండినాయి, దొడ్డు వడ్లకు ఇరవై మూడు వందల ఇరవై రేట్ ఇస్తున్నాం.
రేట్ ఇస్తుంది.